నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితా అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం గత అమావాస్యకి మీరు చండీ హోమం చాలా బాగా నిర్వహించారు గురుగారు. మనకు జస్ట్ ఒక్క పూట మనం వీడియో చేసినందుకే ఎంతో మంది ఆ పూటలు, అవును, 1000 మంది దాకా కూడా మనకి గోత్రనామాలు పంపించారు గురుగారు.
అవునండి, చాలామంది. అవునండి, ఫ్రీగా చేసాం. అది కూడా అందరికీ కూడా చాలా ఖర్చు పెట్టి చేసామండి.
అవును.
శాస్త్రోక్తంగా అమ్మవారు చేయించిందని చెప్పుకోవాలి, మనం చేసామనే దానికంటే కూడా అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు.
అవును గురుగారు, లైవ్ కూడా ఇచ్చారు కనుక సో మన కమ్యూనిటీలోనూ వేసాము, చాలా మంది చూశారు.
లైవ్ కూడా ఇచ్చాం. అవునండి, అవునండి,
ఇంకా మనకు అసలు చాలా కాల్స్ కూడా వచ్చాయి చెప్పాలంటే.
అవునండి, అవును,
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి వచ్చే అమావాస్యకి మీరు మళ్ళీ చండీ హోమం ఉంటుంది అని తెలియజేశారు గురుగారు.
అవునండి, అవును,
ఒకసారి ఆ వివరాలు క్లియర్గా కనుక చెప్తే మన ప్రేక్షకులకి ఒక ఐడియా ఉంటుంది.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం ఈ హోమాన్ని ఎందుకు చేస్తున్నాము అంటే, మనకి ఎప్పుడైనా నెగటివ్ ఎనర్జీ బాగా తీవ్రంగా ఉందనుకోండి, ఆ టైంలో హోమంలో పాల్గొనడం వల్ల మనకి మన జన్మజాతకానికి ఎఫెక్ట్ అవ్వడం, మన జీవితంలో ఎఫెక్ట్ అవ్వడం అనేటువంటి తగ్గుతుంది ఖచ్చితంగా.
ఓకే.
అది 17వ తేదీ, ఈసారి ఒక్కరోజు కాదు, మూడు రోజులు ఉంటుంది. ఆ 3 రోజులు కూడా రకరకాలుగా ఉంటుంది, ఒకటే హోమం కాదు. మనం లాస్ట్ టైం చేసింది చండీ హోమం ఒకటే చేసాం, 4-5 అవర్స్ టైం పట్టింది, ఆల్మోస్ట్ 4 అవర్స్ ఈజీగా టైం పట్టింది. ఈసారి ఏంటంటే 17వ తేదీ అమావాస్య గ్రహణము అయితే మనకి ఇక్కడ ఇండియాలో లేదు, విదేశాల్లో ఉన్న గ్రహణం అయితే ఉంది ఆ రోజు. సో గ్రహణము, అమావాస్య, పంచగ్రహ కూటమి. మనకు 17వ తేదీ గణపతి మరియు లలితా అమ్మవారి హోమం ఉంటుంది, లలితా హోమం ఉంటుంది.
ఓకే.
రెండో రోజేమో నవగ్రహ హోమం. అంటే మీకు ఏ గ్రహం ఎఫెక్ట్ ఉన్నా సరే ఆ నవగ్రహ హోమంలో ఎఫెక్ట్ మనం ఎప్పుడైతే పాల్గొంటామో దానివల్ల చాలా మట్టుకు మీకు ఉపశమనం లభిస్తుంది. మూడో రోజు చండీ హోమం చేస్తాం.
ఓకే.
17, 18, 19 ఫిబ్రవరి తేదీ, ఫిబ్రవరి నెలలో 17, 18, 19.
ఫిబ్రవరి 17.
17 గణపతి లలిత, 18వ తేదీ ఏమో నవగ్రహము, 19వ తేదీ ఏమో చండీ.
ఓకే. ఓకే.
అయితే ఇది ఆన్లైన్లో మీరు మీ యొక్క పేర్లు, గోత్రాలు, అది కింద ఫోన్ నెంబర్ ఇస్తున్నాం కదా, ఆ ఫోన్ నెంబర్కి మీరు టైప్ చేసి పంపించినట్లయితే దాని ప్రాసెస్ ఏంటి, మూడిటికి అయితే ఎలా ఉంటుంది, సింగిల్గానే కావాలంటే కూడా ఉంటుంది. ఎందుకంటే అందరూ అన్నీ బేర్ చేయలేరు కాబట్టి సింగిల్గా కావాలంటే కూడా మనం అందులో సదుపాయం కల్పించాము.
ఓకే. అంటే ఒక్కరోజు హోమంలో పార్టిసిపేట్ చేయాలి అంటే ఎట్లాగా?
ఒకరోజు పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఒకరోజు, మూడు చేయాలనుకుంటే ఎట్లాగా అనేటువంటిది ఉంది. ఇందులో ఇక్కడ నుంచి ఇది కామాఖ్యలోనండి.
ఎక్కడ గురుగారు ఈసారి కార్యక్రమం వచ్చేసి?
ఎందుకంటే శక్తిపీఠాల్లో కనుక మనం చేసేదానికి దానికంటూ ఒక ఫలితం ఉంటుంది.
కామాఖ్యలో చేస్తున్నారు.
ఇక్కడ రెండు విషయాలు, మీరు ఏదైనా ఒక కార్యక్రమాన్ని శక్తిపీఠాలు ఇలాంటి ప్రదేశాల్లో, క్షేత్రాల్లో చేసినప్పుడు 1000 రెట్లు ఫలితం వస్తుంది. మరి అలాంటి 1000 రెట్లు ఫలితం వచ్చే ప్రదేశంలో గ్రహణం రోజు చేస్తే మరింత ఎక్కువ ఫలితం వస్తుంది.
అంటే ఒకటే రోజు చేసిన హోమం 1000 సార్లు చేసిన హోమ ఫలితం, 1000 సార్లు చేసిన ఫలితం అప్పుడు 1,00,000 సార్లు చేసిన ఫలితం వస్తుందన్నమాట.
ఓకే.
గ్రహణం రోజు మనం చూడండి, ఏదైనా ఒక మంత్రం తీసుకొని చదివామనుకోండి, ఉదాహరణకి ఏదో ఒక మంత్రం తీసుకున్నాం, ఆ మంత్రాన్ని ఒకరోజు చదివితే గ్రహణం రోజు 1000 సార్లు చదివిన ఫలితం వస్తుంది. ఒకసారి హోమం చేస్తే 1000 సార్లు చేసిన ఫలితం వస్తుంది. అలాంటిది క్షేత్ర ఫలితం ఒకటి ఉంటుంది.
ఓకే.
సో అందుకని పర్టికులర్గా ఈ యొక్క హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ హోమానికి ఎవరైనా డైరెక్ట్గా వస్తామంటే అక్కడికి వచ్చి చూస్తాం మేము అనుకుంటే కూడా రావచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం ఖర్చుతో కూడుకుంది కదా.
కామాఖ్యకి రావచ్చు.
మేము ఒక మనిషికే రానుపోయిన 20,000 అవుతుంది ఖర్చు, ఫ్లైట్ ఛార్జెస్, ఇంకా మళ్ళీ అక్కడ అకామిడేషన్ అవన్నీ ఎక్కువ అవుతుంటుంది. కాబట్టి రావాలనుకునే డబ్బులు ఉన్న వాళ్ళు రావచ్చు హ్యాపీగా అక్కడికి. లేదంటే ఇక్కడ నుంచి మేము వీక్షిస్తామంటే జూమ్ లింక్ ఇస్తాం మనం.
ఓకే.
ఎవరైతే ఆ హోమంలో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటుంటారో వాళ్ళకి జూమ్ లింక్ ఇవ్వడం జరుగుతుంది.
చూడాలనుకుంటున్నారు.
జూమ్ లింక్ ద్వారా వాళ్ళు హోమం జరిగినంతసేపు కూడా వాళ్ళు చక్కగా చూసుకొని ఇంట్లోనే కూర్చొని చక్కగా నమస్కారం చేసుకుంటే ఆ ఫలితం అనేటువంటిది వారికి వస్తుంది. హోమం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 1 వీక్ ఆఫ్ స్పామ్ పీరియడ్లో మీకు హోమంలో రుద్రాక్షలు పెడతాం అన్నమాట అక్కడ. అంటే ఆ హోమం యొక్క శక్తి ఆ రుద్రాక్షకు వస్తుంది. సో ఆ రుద్రాక్ష ఒకటి మెడలో ధరించడానికి, అండ్ హోమ భస్మం ఉంటుంది. హోమం అయిపోయిన తర్వాత ఆ హోమ భస్మాన్ని చిన్న ప్యాకెట్లో ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఏంటంటే నార్మల్ ప్రసాదాలు అయితే మీకు ప్రసాదం ఇవ్వడం అంటే కుదరదు కాబట్టి డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా పెడతాం అక్కడ. So Dry fruits కొంత నైవేద్యం, డ్రై ఫ్రూట్స్, అలాగే కుంకుమ, హోమంలో వాడినటువంటి కుంకుమాన్ని, ఈ నాలుగిటిని కూడా మీకు పంపించడం జరుగుతుంది.
okay. ఓకే.
మరి విదేశాల్లో ఎక్కడో ఉన్నామంటే మాత్రం దానికి కొంచెం ఛార్జెస్ ఎక్కువ అవుతాయి, ఎందుకంటే పంపించడానికి బోల్డంత డబ్బులు అయిపోతాయి కదా, అది సపరేట్గా పే చేసుకోవాల్సి వస్తుంది.
అవును. అదే గురుగారు, మనకి పంచగ్రహ కూటమి కూడా ఈ 3 నెలలు ఉన్నది.
యా,
దానివల్ల కూడా ఎన్నో చెడు ప్రభావాలు ఉంటూ ఉంటాయని తెలియజేశారు కదా!
అవును అవునండి. ఇప్పుడు మనకు చూస్తూనే ఉన్నాం కదా మనం ఈ పంచగ్రహ కూటమి వల్ల చూడండి మనం ఎన్ని ఇవి జరుగుతున్నాయి, గొడవలు అనుకోండి, అగ్ని ప్రమాదాలు అనుకోండి.
హ్మ్. అవును.
మీకు ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏంటంటే అసలు యాక్చువల్గా ఈ మధ్యకాలంలో ఏదైనా ఒక టెర్రరిస్టులు కొన్ని బాంబు సంబంధించినటువంటి అటాక్స్ కూడా జరుగుతాయి, చాలా స్పష్టంగా ఉంది.
ఓకే. హుహు.
అది పుణ్యక్షేత్రాల్లో కావచ్చు, లేకపోతే రద్దీగా ఉండేటువంటి ప్రదేశాల్లో కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఉంది కొంతవరకు.
హుహు.
అంటే ఈ RDX ద్వారా పెట్టే ప్రయత్నాలు కూడా చేస్తారు చెప్పాలంటే.
ఓకే. సో, ఇలాంటి హోమాల్లో గాని, వేటిల్లో అయినా పార్టిసిపేట్ చేస్తే మనకు కొంచెం వీటి నుండి తప్పించుకోవచ్చు అంటారు.
అదే అవును, ఖచ్చితంగా తప్పించుకోవచ్చు. అంటే సామాన్య ప్రజలు వాళ్ళ గ్రహస్థితి బాగోపోయినా ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందంటే, వాళ్ళ గ్రహస్థితి అస్సలు బాగాలేదనుకోండి జన్మజాతకంలో, ఇలాంటి పంచగ్రహ కూటమితో కూడిన అమావాస్య, పంచగ్రహ కూటమితో కూడిన గ్రహణం వచ్చినప్పుడు మరింత డౌన్ అవుతుంది వాళ్ళకి.
ఓకే గురుగారు. హ్మ్. హ్మ్.
అది హెల్త్ పరంగా కానీ వెల్త్ పరంగా కానీ అన్ని రకాల.
హ్మ్. హ్మ్.
అది అవ్వకుండా ఉండడం కోసం చేస్తున్నాం అది.
ఓకే గురుగారు. సో, విన్నారు కదండి, మీరు ఎవరైనా ఈ హోమంలో పార్టిసిపేట్ చేయాలి అంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కనుక కాల్ చేస్తే మీకు మరిన్ని విషయాలు చాలా క్లియర్గా తెలుస్తాయి. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.